హలో ఎవ్రీవన్, ఇదేంటంటే అండి నెక్ వేర్స్ చేసుకుంటాం కదా, నెక్ వేర్స్ చేసుకోవడం కోసం రా మెటీరియల్ అనమాట. సో రా మెటీరియల్ అంటే నెక్స్ట్ నేను నెక్ వేర్ చూపిస్తాను, దానికోసం ముందు రా మెటీరియల్ చూపిస్తున్నాను. ఇదేంటంటే గోల్డ్ వైర్లా ఉంటుంది కదా, సో అది అటు ఇటు హెడ్స్ ఉంటాయి, దాంతో మనం పూసకి పెట్టి మనం హ్యాంగింగ్లా తయారు చేసుకుని ఇవి కనెక్టర్స్ అనమాట. అలాగే ఫస్ట్ చూపించినవి ఏంటంటే ఐరన్ వైర్స్ అనమాట. సో ఇది థ్రెడ్స్ వెనకాల పెట్టుకుంటాం కదా అది. ఇవి చైన్స్, థ్రెడ్ కావాలంటే థ్రెడ్ పెట్టుకోవచ్చు. సో ఇది కూడా ఇది తయారు చేసిందండి. సో చూసారు కదా, బ్యాక్ సైడ్కి చైన్ వచ్చింది. మిగిలినవన్నీ గ్రీన్ పూసలు అనమాట. గ్రీన్ పూసల మధ్యలో ఏమో గోల్డ్ పూస అటు ఇటు వేసి చూసారు. ఇవి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ పైది మాత్రం స్టడ్ మాత్రం కొన్నదే అండి, నార్మల్గా మనం కొనుక్కుంటాం కదా అది. కిందది మాత్రం తయారు చేసింది అనమాట. పైన గోల్డ్ క్యాప్, ఆ గోల్డ్ క్యాప్కి కింద అన్నీ కూడా పూసలు గుచ్చినాయి అనమాట. సో ఇది ఫస్ట్ చైన్ అనమాట. సో యాక్చువల్గా చేసేటప్పుడు నేను ఛానల్ పెట్టక ముందు చేసాను అనమాట. సో దానికోసం వీడియో అయితే నేను తీయడం అవ్వలేదు ఎలా చేయాలనేది, బట్ అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను నెక్స్ట్వి. సో ఈ మధ్యలో చూసారు కదా, ఇలాగ బుట్ట బుట్టలాగా ఒక్కొక్క బుట్టకి పైన గోల్డ్ క్యాప్, కింద మళ్ళీ గోల్డ్ బీడ్, మధ్యలో మువ్వల్లాగా పూసల్ని మనం తయారు చేసి మనం అలా దానికి పెట్టేయడమే. పెట్టేస్తే ఒక్కొక్క బుట్ట తయారవుతుంది అనమాట. సో ఇది మోడల్ కోసం, అంటే ఎవరైనా చేసుకునే వాళ్ళకి మోడల్ కోసం మాత్రమే నేను ఇది చూపిస్తున్నాను. చూసారు కదండి, బుట్ట చిన్న చిన్నవి అనమాట. ఒక గోల్డ్ రింగ్ ఉంటే గోల్డ్ రింగ్కి పూసలు గుచ్చేస్తాం అనమాట. డైరెక్ట్గా పూసలు కూడా అమ్ముతారండి, ఆ గోల్డ్తో పాటు పూసలు కూడా అమ్ముతారు, లేదా మనం తయారు చేసుకోవచ్చు. సో అలా చేసిందనమాట ఈ నెక్ వేరు. చాలా అంటే చాలా బాగుంటుందండి. యాక్చువల్గా కింద డార్క్ బేస్ వల్ల మీకు ఇంకా కలర్ అంతా తెలియట్లేదేమో కానీ, బట్ డార్క్ గ్రీన్ మంచి అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట ఈ పీస్ అయితే మాత్రం. అలా కింద వరకు, కింద కొంచెం పొడవు అనమాట. అవి ఎక్కువ పూసలు పెడితే కొంచెం పొడవు వచ్చింది. సో పైకి వెళ్ళేసరికి కొంచెం పొట్టి పొట్టిగా. సో మొత్తం నెక్ వేర్ అయితే ఇది. అలాగే దానికి తగ్గ ఇయర్ రింగ్స్ అనమాట, గ్రీన్కి అలాగే లైట్ కలర్స్ దేనికైనా సరే, సారీస్కి కానీ డ్రెస్సెస్ కానీ సూపర్ అంటే సూపర్ అనమాట. Thank you అండి.